అహంకారపు కుందేలు, ఓర్పుగల తాబేలు. ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో అనేక జంతువులు ఆనందంగా జీవించేవి. వాటిలో ఒక కుందేలు చాలా వేగంగా పరిగెత్తడం వల్ల గర్వంగా ఉండేది. ఎప్పుడు తన వేగం గురించి చెప్పుకుంటూ ఇతర జంతువులని చిన్న చూపు చూసేది. ఒకరోజు కుందేలు తాబేలును చూసి ఇలా అన్నదన్నమాట. కుందేలు, అయ్యో, నీలా స్లో ఫెలోస్కి ఈ లోకంలో స్థానం లేదు. నేను ఒక్కసారిగా పరిగెత్తితే నువ్వు ఎప్పటికీ రాలేవు అంటుంది. తాబేలు చిన్నగా, వేగం గొప్పది, కానీ ఓర్పే గెలిపిస్తుంది. ఒక రేస్ పెడదాం చూద్దాం అని అంటుంది. తర్వాత అడవిలో జంతువులంతా వచ్చి కూర్చున్నారు. రేసు మొదలైంది. కుందేలు మెరుపులా దూసుకుపోయింది. తాబేలు స్లోగా, స్టడీగా నడుస్తూ వచ్చింది. కొంత దూరం వెళ్ళాక కుందేలు వెనక్కి చూసింది. తాబేలు కనిపించలేదు. కుందేలు అనుకుంటుంది, అరే, ఇది ఎక్కడ కనపడట్లేదు, నేను గెలిచేశానుగా, కాసేపు నిద్రపోతే ఏమవుతుంది అనుకుంటుంది. కుందేలు చెట్టు కింద పడుకొని నిద్రపోయింది. తాబేలు మీన్వైల్ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆగకుండా ముందుకు సాగింది. సమయం గడిచింది. తాబేలు మెల్లగా ఫినిష్ లైన్కి చేరుకుంది. అందరూ క్లాప్స్ కొడుతుంటే కుందేలు మేల్కొంది. పరిగెత్తి వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. తాబేలే విజేత. ఈ దీనిలో నీతి కథ ఏమిటి అంటే, అహంకారం అనేది ఎప్పటికీ ఓడిస్తుంది. స్లో అయినా స్టడీగా కష్టపడితేనే విజయం అవుతుంది. రెండవది గద్ద, చిన్న పక్షి. ఒకసారి ఒక రాజు తన రాజ్యంలో గొప్ప పోటీ పెట్టాడు. ఎవరు ఎక్కువ ఎత్తుకు ఎగరగలరో వారికి బహుమతి ఇస్తాను అని కూడా ప్రకటించాడు. అందరు పక్షులు ఈ పోటీలో పాల్గొన్నాయి. ఆకాశం పక్షులతో నిండిపోయింది. అందరిలో ఒక పెద్ద గద్ద ఉండేది. అది ఎప్పుడు చిన్న పక్షులను చూసి తక్కువ చూపు చూసేది. గద్ద, నన్ను మించి ఎవరూ ఎగరలేరు, మీరంతా నన్ను చూడటం కోసం మాత్రమే వచ్చారు అనేసి అంటుంది. పోటీ మొదలైంది. అన్ని పక్షులు ఎగిరాయి. గద్ద ఒక్కసారిగా రెక్కలు విప్పి ఆకాశంలోకి దూసుకుపోయింది. ఇతర పక్షులంతా వెనకే ఉన్నాయి. కానీ ఒక చిన్న పక్షి మాత్రం తెలివిగా ఆలోచించింది. గద్ద ఎగిరేంత ఎత్తుకి నేను ఎగరలేను, కానీ దానిపైన కూర్చుంటే అనేసి అనుకుంటుంది. అదే చేసింది. గద్ద వెన్నుపైన కూర్చుంది. ఎవరూ గమనించలేదు. గద్ద మరింత ఎత్తుకు ఎగిరింది. చివరికి గద్ద కూడా అలసిపోయింది. గద్ద, ఇప్పుడంతా నేను గెలిచానని రాజుకి చూపాలి అనేసి అనుకుంటుంది అని క్రిందికి వస్తుండగా ఆ చిన్న పక్షి వెన్నుపై నుంచి ఒక్కసారిగా లేచి మరింత పైకి ఎగిరింది. అందరూ ఆశ్చర్యపోయారు. రాజు ప్రకటించాడు, విజేత చిన్న పక్షి అని. గద్ద సిగ్గుతో తలదించుకుంది. ఇందులో నీతి ఏమిటి అంటే, అహంకారం కన్నా వినయం, తెలివి గొప్పవి. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. మూడవది రాజు మరియు రైతు పంట. ఒకసారి ఒక రాజు తన రాజ్యాన్ని పర్యటించడానికి బయలుదేరాడు. అక్కడ ఒక రైతు పొలంలో పండిన బంగారు ధాన్యాన్ని చూశాడు. రాజు ఇలా అంటాడు, వావ్, ఎంత అద్భుతమైన పంట ఇది!
ఇదంతా నీ కష్టం వల్లేనా అనేసి అంటాడు. రైతు అంటాడప్పుడు, మహారాజా, నా కష్టం తప్పకుండా ఉంది. కానీ ఇది నా ఒక్కడి శ్రమ కాదు. వర్షం లేకుంటే, సూర్యుడు వెలిగించకుంటే, నేల ఆహారం ఇవ్వకపోతే, అన్నీ కలిసొచ్చినప్పుడే ఈ పంట పండింది అనేసి అంటాడు. రాజు ఆశ్చర్యపోయి మెల్లిగా అన్నాడు, నిజమే, మన విజయంలో మనమే క్రెడిట్ అనుకోవడం తప్పు. అందరి సహాయము ఉంటుంది. దీనిని బట్టి కథ నీతి ఏమిటి అంటే, మన విజయానికి వెనుక ఇతరుల సహకారం కూడా ఉంటుంది. వినయం ఉన్నవాడే నిజమైన మహానుభావుడు. నాలుగవది బొద్దింక దీపం. ఒక బొద్దింక రాత్రిపూట వెలిగిన దీపాన్ని చూసింది. ఆ వెలుగు, ఆ మాయ ఆ బొద్దింకని ఆకర్షించాయి. బొద్దింక అనుకుంటుంది, వావ్, ఎంత వెలుగు, నేను దగ్గరగా వెళ్ళాలి అని. అది ఎగిరి ఎగిరి దీపం చుట్టూ తిరుగుతూ మత్తులో పడిపోయింది. చివరికి ఒక్కసారిగా దీపంలోకి దూకేసింది. కాలిపోయి అక్కడికక్కడే చనిపోయింది. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, ఆకర్షణ, మోహం మనల్ని నాశనం చేస్తాయి. ఏదైనా ఎక్కువైతే అది మనకే ప్రమాదం. ఐదవది సింహం ఎలుక. ఒకసారి ఒక చిన్న ఎలుక ఒక సింహం దగ్గర ఆడుకుంటూ దాని శరీరం పైకి ఎక్కింది. సింహం కోపంతో దాన్ని పట్టుకుంది. సింహం, ఒక చిన్న ఎలుక నన్ను ఎక్కేస్తుందా? నిన్ను చంపేస్తాను అంటుంది. ఎలుక, ఓ రాజా, నన్ను వదిలేయండి. ఒకరోజు నేను కూడా మీకు ఉపయోగపడతాను అంటుంది. సింహం నవ్వుతూ, ఆహా, నీలాంటి చిన్న ఎలుక నాకు ఎలా ఉపయోగపడగలదు? కానీ సరే, నిన్ను వదిలేస్తా అంటుంది. కొన్ని రోజుల తర్వాత వేటగాడు ఒక పెద్ద వల వేసి సింహాన్ని పట్టుకున్నాడు. సింహం బయటపడలేకపోయింది. అక్కడే అదే ఎలుక వచ్చింది. వల కొరికింది కొరికింది. చివరికి సింహం బయటపడిపోయింది. సింహం, అరే చిన్న ఎలుక, నువ్వే నన్ను కాపాడావు. నిజానికి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, ఎంత చిన్నవాడైనా ఒకరోజు ఉపయుక్తమవుతాడు. ఎవరిని తక్కువ అంచనా అనేది వేయకూడదు. ఆరవది గుడ్డివాడి దీపం. ఒక ప్రశాంతమైన గ్రామంలో ఒక గుడ్డివాడు ఉండేవాడు. అతనికి చూపు లేదు, కానీ హృదయం మాత్రం ఎంతో మంచిది. ఒకరోజు రాత్రి అతను బయటకు వెళ్ళాల్సి వచ్చింది. చీకటిలో తడబడకుండా ఒక చిన్న దీపం వెలిగించుకొని బయలుదేరాడు. గ్రామంలో ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. అరే, ఇతనికి చూపే లేదు, అయితే దీపం ఎందుకు అని ఒకరు అడిగారు. వ్యక్తి, బాబు, నీకు కళ్ళు లేవు, కాంతి నీకు ఉపయోగం ఏముంది? ఎందుకు దీపం వెలిగించుకున్నావు అంటాడు. గుడ్డివాడు నవ్వుతూ సమాధానమిచ్చాడు, నా కోసం కాదు, మీకోసం. మీరు నన్ను ఢీ కొట్టకుండా మీకు బాట కల్పించడానికి ఈ దీపం. అందరూ సిగ్గుపడ్డారు. ఆ గుడ్డివాడి జ్ఞానం, మంచితనం చూసి మౌనంగా తలదించుకున్నారు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, నిజమైన తెలివి అనేది ఇతరులతో కాపాడటంలో ఉంటుంది. మనం చేసే పనులు ఎప్పుడు మనకే కాదు, సమాజానికి ఉపయోగపడాలి. ఏడవది ఇద్దరు మిత్రులు మరియు ఎలుగుబంటి. ఒకప్పుడు ఇద్దరు మంచి మిత్రులు అడవిలో నడుస్తూ వెళ్తున్నారు.
ఒకసారి ఎలుగుబంటి వారి ముందుకొచ్చింది. ఆ ఇద్దరు భయంతో వణికిపోయారు. ఒక మిత్రుడు చాలా తెలివిగా చెట్టెక్కి దాక్కున్నాడు. మరొక మిత్రుడు మాత్రం చెట్టు ఎక్కలేకపోయాడు. భయంతో నేలపై పడిపోయి ఊపిరి ఆపుకున్నాడు. ఎలుగుబంటి అతని దగ్గరకు వచ్చింది. వాసన చూసింది. చెవుల దగ్గర నాసికలు పెట్టింది. కానీ అతను పూర్తిగా ఊపిరి ఆపేసి చనిపోయినట్టే నటించాడు. ఎలుగుబంట్లు చనిపోయిన వారిని తినవని తెలుసు. అతన్ని వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత చెట్టెక్కిన మిత్రుడు క్రిందికి దిగి వచ్చాడు. నవ్వుతూ అడిగాడు, అరే, ఎలుగుబంటి నీ చెవిలో ఏం చెప్పింది? అప్పుడు నేలపై పడ్డ మిత్రుడు మెల్లగా లేచి ఇలా అన్నాడు, అది నాకు ఒక గొప్ప మాట చెప్పింది. నిజమైన కష్టం వచ్చినప్పుడు మిత్రుడిని వదిలి పారిపోయేవాడిని ఎప్పటికీ నమ్మొద్దు అని. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, కష్టకాలంలో వదిలిపెట్టేవాడు నిజమైన మిత్రుడు కాడు. స్నేహం అనేది కష్ట సమయంలోనే పరీక్ష అవుతుంది. ఎనిమిదవది కట్టల కర్ర. ఒకసారి ఒక తండ్రికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ చిన్న చిన్న విషయాలకి గొడవ పడుతూ ఉండేవారు. తండ్రి చాలా ఆందోళన చెందేవాడు. ఇలా అనుకున్నాడు, ఇలా ఎప్పుడూ కలహిస్తే భవిష్యత్తులో మీరు బలహీనం అయిపోతారు అని ఆలోచించాడు. ఒకరోజు తండ్రి ఒక కర్రల కట్ట తీసుకొని వచ్చాడు. ముగ్గురు కుమారుల దగ్గరకు వచ్చి చెప్పాడు, ఇదిగో ఈ కర్రల కట్టను ఒక్కొక్కరు విరవగలరా లేరా అనేది చూద్దాము అంటాడు. మొదటి కుమారుడు ప్రయత్నించాడు, విరగలేదు. రెండవ వాడు ప్రయత్నించాడు, అతడు విరవలేకపోయాడు. మూడవ వాడు కూడా విఫలమయ్యాడు. తండ్రి నవ్వుతూ ఒక్కొక్క కర్రను వేరు చేసి ఇచ్చాడు. అప్పుడు ముగ్గురు సులభంగా విరిచేశారు. తండ్రి, ఇలాగే మీరు ఐక్యంగా ఉంటే ఎవ్వరు మిమ్మల్ని ఓడించలేరు. కానీ విడిపోయి ఉంటే చిన్న శత్రువుకైనా బలహీనంగా మారిపోతారు అంటారు. ముగ్గురు కుమారులు సిగ్గుపడి ఇకపై కలిసే ఉండాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, ఐక్యత ఉంటే మనల్ని ఎవరు ఓడించలేరు. విభజన ఎప్పుడు బలహీనతకు దారితీస్తుంది. తొమ్మిదవది ఆశలో పడ్డ కోతి. ఒకసారికి ఒక అడవిలో ఒక కోతి తిరుగుతుండగా ఒక చిన్న గుడిసెలో ఒక గిన్నె కనిపించింది. ఆ గిన్నెలో బంగారు రంగులో మెరిసే కందిపప్పు నిండిపోయి ఉంది. కోతి కళ్ళు మెరిపించాయి. కోతి, వావ్, ఇంత పప్పా! ఇదంతా నాదే, ఒక్క గుప్పెడు సరిపోదు, ఎక్కువ పట్టుకోవాలి అనుకుంటుంది. అది తన చేతిని గిన్నెలో పెట్టింది. ఒక ముష్టి పప్పు బి బిగిగా పట్టుకుంది. కానీ బయటకు తీయాలంటే చెయ్యి రాలేదు. చిన్న చేతి లోపలికి సులభంగా వెళ్ళింది. కానీ పప్పును బిగిగా పట్టుకోవడంతో అది చిక్కుకుపోయింది. చేతిని వదిలేస్తే సులభంగా బయటపడుతుంది. కానీ ఆశతో వదలకూడదని అనుకుంటుంది. ఆ సమయానికి ఒక వేటగాడు వచ్చాడు. గిన్నెలో చిక్కుకున్న కోతి బయటపడలేక ఇరుక్కుపోయింది. చివరికి వేటగాడి చేతిలో చిక్కింది. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, ఆశ ఎక్కువైతే మనల్ని మనమే కష్టాల్లో పడేసుకుంటాం. వదలడం నేర్చుకుంటేనే నిజమైన స్వేచ్ఛ లభిస్తుంది. పదవది తెలివైన కొండెము నక్క.
ఒకప్పుడు ఒక ఘనమైన అడవిలో ఒక దుర్మార్గమైన నక్క ఉండేది. ఆ నక్క ప్రతిరోజు కొండెములపై దాడి చేసి వాటిని తినేసేది. కొండెముల గుండెల్లో భయం. ఈ నక్క నుంచి ఎలాగైనా బయటపడాలి అనేది. ఒక తెలివైన కొండెము ఆలోచనలో పడింది. బలంతో దాన్ని గెలవలేము, కానీ తెలివితో మాత్రం తప్పించుకోవచ్చు అంటుంది. అది నక్క దగ్గరకు వెళ్ళింది. కొండెము: ఓ నక్క మహాశయ, ప్రతిరోజు మా మీద దాడి చేస్తావు. మేము ప్రతిసారి పరుగులు తీయటం వల్ల భయపడుతున్నాం. ఇక ముందు మేమే ప్రతిరోజు ఒక్కో కొండెముని నీకు పంపిస్తాము. నువ్వు రాత్రి ఒక బావి దగ్గరికి రా. ఆ రోజుకి ఒకటి నీ భోజనం అవుతుంది అంటుంది. నక్క ఆశ్చర్యపడి ఆ ప్లాన్ను అంగీకరించింది. కొన్ని రోజులు ఇలా సాగింది. నక్కకు తినడానికి తక్కువ కష్టం, కొండెములకు కొంత సమయం లభించింది. కానీ ఆ తెలివైన కొండెము వంతు వచ్చింది. అది తన ప్రణాళికను అమలు చేయడానికి సిద్ధమైంది. కొండెము: ఓ నక్క మహాశయ, ఈ రోజు బావి దగ్గర ఒక పెద్ద నక్క కూర్చుంది. అది చెబుతుంది, నేనే ఈ అడవికి యజమాని. ఈ కొండెము నాకే వస్తాయి అని. నక్క కోపంతో ఉరుకులు పరుగులుగా బావి దగ్గరకు వచ్చింది. లోపల చూసింది. నీటిలో తన ప్రతిబింబం. నక్క: ఎవడవు నువ్వు? నన్ను సవాలు చేస్తున్నావు? నేనే ఈ అడవికి రాజుని అంటుంది అని కోపంతో బావిలోకి దూకేసింది. నీటిలో మునిగి బయటకు రాలేకపోయింది. కొండెములు అరిచాయి, ఇప్పుడు మేము స్వేచ్ఛగా జీవించగలము అని. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, బలంతో కంటే తెలివి గొప్పది. కపటాన్ని కపటమే గెలుస్తుంది. ఈ కథలు మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.